తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి భద్రాచలం నియోజకవర్గం ప్రజలందరి తరపున హంబుల్ రిక్వెస్ట్ అండి. సార్, మా బాధను అర్థం చేసుకుని మా సమస్యను పరిష్కరించండి. భద్రాచలం నుండి వాజేడుకు గల హైవే రోడ్ అంతా గుంతలమయం. రోడ్ అస్సలు బాగాలేదు సార్, అధ్వానంగా తయారైంది. హెవీ లోడ్ వెహికల్స్, ఇసుక లారీలు తిరగడం వల్ల రోడ్డు అంతా గుంతలమయం, రోడ్డు అంతా దుమ్ము. ఇంటి దగ్గర నుండి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడు అనే నమ్మకం, గ్యారంటీ లేదు సార్. ఇప్పటివరకు రోడ్డు ప్రమాదాలు చాలా జరిగాయి, ఎంతో ప్రాణ నష్టం జరిగింది, ఎంతోమంది దివ్యాంగులు అయిపోయారు. కాబట్టి ఈ యొక్క సమస్యను ఆలకించి ఈ సమస్య పరిష్కారానికి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా కృషి చేస్తారని మా భద్రాచలం నియోజకవర్గ ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం సార్. ఇది హంబుల్ రిక్వెస్ట్. యాక్చువల్గా రోడ్డుకి ధర్నా చేయాల్సినటువంటి సమస్య ఇది, రోడ్డుకి డిమాండ్ చేయాల్సినటువంటి సమస్య ఇది. కానీ మేము ఏమీ డిమాండ్ చేయట్లేదు సార్. డిమాండ్ చేయాల్సినటువంటి సమస్య ఇది, కానీ డిమాండ్ చేయట్లేదు. కేవలం హంబుల్ రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ అండి. కాబట్టి ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం, ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం సార్. భద్రాచలం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు ఈ యొక్క సమస్య పరిష్కారానికి చొరవ తీసుకుని రోడ్డు రవాణా శాఖ మంత్రి వర్యులతో సంప్రదింపులు చేసి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం సార్. Thank you.